వికసిత్ భారత్ లక్ష్యంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ పేద మధ్యతరగతి ప్రజలకు అనుకూలంగా ఉందని జగిత్యాల జిల్లాకు చెందిన అడ్వకేట్ వేణుగోపాల్, ఆర్ఎంపీ వైద్యుడు నరసింహారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. పార్లమెంట్లో ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్లో సామాన్యుల ఆరోగ్యం, విద్య, మౌలిక వసతులకు పెద్దపీట వేశారని వారు పేర్కొన్నారు. 17 రకాల క్యాన్సర్ మందులు, డయాబెటీస్ మందులపై పన్నులు తగ్గించడం వల్ల నిత్యం మందులు వాడే రోగులపై ఆర్థిక భారం తగ్గుతుందని ఆర్ఎంపీ నరసింహారెడ్డి తెలిపారు. దేశవ్యాప్తంగా 7 కొత్త హైస్పీడ్ రైలు కారిడార్లు ప్రకటించగా అందులో తెలంగాణ మీదుగా 3 ఉండటం సంతోషకరమని పేర్కొన్నారు. దివ్యాంగులకు ఉపాధి, నైపుణ్య శిక్షణ కోసం దివ్యాంజన్ కౌశల్ యోజన తీసుకురావటం వల్ల ఆ వర్గాలకు గొప్ప మేలు జరుగుతుందని అడ్వకేట్ వేణుగోపాల్ వివరించారు. ప్రతి జిల్లాలో బాలికల కోసం ప్రత్యేక వసతి గృహాలు ఏర్పాటు చేసే నిర్ణయం మహిళా విద్యకు ఊతమిస్తుందని ప్రశంసించారు.
ప్రధానంగా ఈ బడ్జెట్ చూసుకున్నట్టయితే పేద ప్రజలు, ముఖ్యంగా మధ్యతరగతి, దిగువ మధ్య ప్రజలను దృష్టిలో ఉంచుకొని ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో చూసుకున్నట్టయితే క్యాన్సర్ రోగులు వాడే 17 రకాల మందులను ధరలు తగ్గించడం జరిగింది. అదేవిధంగా డయాబెటిక్ పేషెంట్లు వాడే మందులు కూడా ధరలు తగ్గించడం జరిగింది. ఇదే కాకుండా దేశీయంగా తయారయ్యే మొబైల్ ఫోన్లు ఇవి కూడా ధరలు తగ్గించడం జరిగింది. ఎలక్ట్రానిక్ సంబంధించినవి కూడా చాలా వరకు ధరలు తగ్గించడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మన దేశంలో క్యాన్సర్ రోగులు చాలా పెరుగుతున్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ రేట్లు తగ్గించడం వల్ల, క్యాన్సర్ వాడే మందు రేట్లు తగ్గించడం వల్ల వాళ్ళకు అన్ని రకాల మేలు జరుగుతుందని భావిస్తున్నాం. డయాబెటిక్ కూడా రోజు రోజుకు పెరుగుతున్న దృష్ట్యా డయాబెటిక్ పేషెంట్లకు అలాగే క్యాన్సర్ పేషెంట్లకు వాడే మందులకు తగ్గించడం వలన ఇది చాలా వాళ్ళకు ఆర్థికంగా కొంచెం మెరుగు ఉంటుందని.
కొత్త 7 హైస్పీడ్ కారిడార్ రైల్వే ప్రవేశపెట్టడం జరిగింది. అందులో మనకి తెలంగాణ నుంచి Hyderabad to Pune, Hyderabad to Bengaluru, Hyderabad to Chennai ఈ 3 కొత్త హైస్పీడ్ రైళ్లను మనకి ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి జిల్లాకు బాలిక వసతి గృహాన్ని తన బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అలాగే మన దివ్యాంగుల కౌశల్ యోజన కూడా ప్రవేశపెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా విదేశాల్లో చదువుకుంటున్న విద్యార్థులకు ఇంతకుముందు పన్ను బదలాయింపు చట్టం ఒకటి ఉంటుండే, దాన్ని 5 to 20% ఉండే, ఈసారి 2% చేయడం జరిగింది. దానివల్ల అక్కడ చదివించే విద్యార్థి తల్లిదండ్రులకు చాలా పన్ను భారం తగ్గడం జరిగింది. ఈ పన్ను నిజంగా దీర్ఘకాలికంగా చాలా ఉత్తమమైనది. ఏమైనా ఇది మన నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన పన్ను బడ్జెట్ ఏదైతే ఉన్నదో అది భావితరాలకు చాలా ఉన్నతంగా ఉందని చెప్పగలుగుతాను.